ఓకే ఓకే ఓకే, ఏమైంది?
పోలీసు వాళ్ళు నన్ను కొట్టిర్రు, నన్ను కొట్టిర్రు, ఇప్పుడే కొట్టిర్రు, ఇప్పుడే కొట్టిర్రు పోలీసు వాళ్ళు కొట్టిర్రు.
ఎప్పుడు ఎప్పుడు ఇప్పుడే కొట్టిందా?
ఓకే ఓకే,
పల్లవి ప్రశాంత్ సుల్లిగాడు కాదు,
పల్లవి ప్రశాంత్, పల్లవి ప్రశాంత్ రాగానే మాట్లాడదాం.
ఏం కొట్టా మాట్లాడతారు? నన్ను కొట్టిర్రు,
జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్.
నన్ను కొట్టిర్రు అన్న, నన్ను కొట్టిర్రు,
ఓకే,
కొట్టిర్రు.
కొట్టిర్రు. ముడ్డ పట్టడానికి వచ్చినామా? ముడ్డ అమ్మని దింగించుకోనికి వచ్చినాం, ముడ్డ పట్టడానికి వచ్చినాం.
ఇంత దూరం నుంచి ఎందుకు వచ్చినాం? కొట్టించుకోవడానికి వచ్చినామా? దీనిపైన మేము పోరాటం చేస్తాం, పోరాటం compulsory. High court అయినా
First of all జై పల్లవి ప్రశాంత్. ఫస్ట్ వీక్ నుంచి పల్లవి ప్రశాంత్ ని డామినేట్ చేసిరు. కాకపోతే ఈ డిజర్వ్స్ హార్డ్ వర్క్ చేసి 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 ఈ రోజు ఫైనల్ టైటిల్ కొట్టబోతున్నాడు పల్లవి ప్రశాంత్.
విషయం అన్న. అయితే
ఎంత మంది తొక్కినా గానీ మళ్ళీ రెట్టింపుతో మళ్ళీ వచ్చి ఈ రోజు ఫైనల్ వీక్ చేరుకున్న పల్లవి ప్రశాంత్ కి
ఓకే, ఇది చాలా చాలా రెస్పెక్ట్ గా అనిపిస్తుందండి. కామన్ గా వచ్చిన వ్యక్తి అంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మాలో కూడా ధైర్యం వచ్చింది, మేమన్నా చేయగలం, మేమన్నా చేస్తాం అన్నట్టు ధైర్యం వచ్చింది. అంటే ఇంతమంది సినీ ఇండస్ట్రీలో వాళ్ళందరూ ఈ సినిమాలో ఉన్నా కూడా ఇంత డామినేట్ చేశాను కూడా, ఇంత డామినేట్ అమ్మరు చాలా చూస్తున్నాం, అందరు ఇంత డామినేట్ చేసినా ఒక కామన్ మ్యాన్ వచ్చి, ఒక కామన్ మ్యాన్ రైతు బిడ్డ అంటే పేరు నిలబెట్టిండు.
మేము ఇక్కడ షాపూర్ నగర్ చింతల నుంచి.
షాపూర్ నుంచి వచ్చిరా? చాలా లాంగే కదా.
మేము ఏంటంటే పల్లవి ప్రశాంత్ కోసమే వచ్చాము. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా పల్లవి ప్రశాంత్ కోసమే చూస్తున్నాము.
Pallavi Prashanth fans
yes, ఆయన కోసమే. కామన్ ఆయనే విన్నర్.
ఎక్స్పెక్ట్ చేశారా? ముందు ఎక్స్పెక్ట్ చేశారా?
ఎక్స్పెక్ట్ చేసాం. ఆయన గేమ్ పరంగానైనా దేనైనా సూపర్.
పల్లవి ప్రశాంత్ కాకుండా ఇంకోరు అయ్యే అవకాశం ఉంటుండే ఒకవేళ పల్లవి ప్రశాంత్ కాకపోయి ఉంటే.
శివాజీ అయితే ఓకే, అంతకు మించి వేరే వాళ్ళు ఎవరు వద్దు.
శివాజీ గారు
శివాజీ గారు.
మీ వీడియో వెనుక పడుతుంది, మీ వీడియో వెనుక పడుతుంది. పోలీసు వాళ్ళు మీ వీడియో వెనుక పడుతుంది.
ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుందా?
ఏమనిపిస్తుంది? మంచిగా ఉందా?
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
ఎందుకు ఇట్లా లొల్లి అనిపిస్తుందా? లేకపోతే
లొల్లు ఏం లేదన్న, మళ్ళీ పల్లవి ప్రశాంతే కావాలి మనకి.
వెళ్ళిపోతాం మళ్ళీ కావాలని. బ్రో చెప్పు బ్రో, ఎక్కడి నుంచి వచ్చారు?
ఏం నేనా మా ఊరు నుంచి వచ్చా బ్రో.
ఏ ఊరు బ్రో అది?
మా ఊరు పేరు రాకుండా బ్రో. పల్లవి ప్రశాంత్ కోసం వచ్చాము అన్న.
ఎవరి కోసం వచ్చినా? వెళ్ళిపోయినట్టుగా మళ్ళీ బయటికి వెళ్ళిపోయినట్టుగా
ఏడికి వెళ్ళిపోయాడు? లేదు, ఇంకా రానందుకే అందరం వెయిట్ చేస్తున్నాం.
వెళ్ళిపోయినట్టు
లే ఇటు ఇదే మెయిన్ గేట్ ఇక్కడ.
నుంచి పంపించినట్టుగా.
లే ఇటు నుంచే వస్తా అన్నారు.
పల్లవి ప్రశాంత్ కోసం వచ్చేసిన డైరెక్ట్ ఊరు నుంచి.
200%.
ఎంతమంది వచ్చారు?
మా బ్యాచ్ మొత్తం అక్కడక్కడ పోలీసు వాళ్ళు కొట్టి ఉరుకులాడిస్తుండ్రు, అక్కడక్కడ ఉన్నారు.
మీ వాళ్ళంతా ఉన్నారు గ్యాంగ్ ఫ్యాన్స్.
ఆ గ్యాంగ్ అంతా
పల్లవి ప్రశాంత్ సపోర్ట్ చేస్తారా?
200% అన్న.
బిగ్ బాస్ ఇదంతా సోంపు ఉంది సార్ అంటున్నారు, అంత ఎఫెక్ట్ లేదు అంటున్నారు.
అవునా? సోంపులు వేసుకుంటే వాళ్ళకి అలా ఉంటుందాం కానీ మా అసలు చూసేటోళ్ళకి అట్లా ఉండదు కదా.
ఓకే, సో అంటే బాగా అంత క్రేజ్ లేదంటారు,
క్రేజా? ఆ మూడు వాళ్ళ మూడుని బట్టి వాళ్ళు మాట్లాడరు కానీ మనం చూసేటోళ్ళకి మాకు ఫుల్ ఎంటర్టైన్మెంట్ మా ఫ్యాన్స్ మాత్రం.
మీకైతే బాగా ఎక్సైట్మెంట్. నువ్వు బ్రో
నల్గొండ నుంచి వచ్చినాం. నల్గొండ.
నల్గొండ నుంచి వచ్చిర్రు.
నల్గొండ ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ ఒక 20 మంది వచ్చినాం ఇక్కడికి.
అన్న వీడు చచ్చిపోయే ఫ్యాన్ నా
Right, okay. Pallavi Prashanth is a win.
Pallavi Prashanth
Right, Pallavi Prashanth జై జవాన్ జై
నల్గొండ రైతు బిడ్డ, రైతు బిడ్డ నల్గొండ.
నల్గొండ, రైట్. హైదరాబాద్ నల్గొండ కదా.
అందుకే వచ్చినాం.
మొత్తం దుమ్ములేస్తట్టుంది.
దుమ్ము లేవాలని వచ్చాం వీడికి మేము, దుమ్ము లేవాలని వచ్చినాం వీడికి.
బరాబర్. రేపు ఎందుకన్నా, ఇప్పుడే దుమ్ములు ఎక్కుతాం. బరాబర్, బరాబర్.
లేస్తున్నా ఆల్రెడీ ఆడ. రేపు ఇంకా గట్టిగా వేస్తాం ఇంకా.
వారం కింద రేవంత్ రెడ్డి గెలిచిండే, ఇప్పుడు pallavi prashanth గెలిచిందంట.
100% 100% బరాబర్.
నల్గొండ జిల్లా తగ్గేదేలే.
నల్గొండ జిల్లా అంతే.
వస్తే ఛాన్స్ వస్తే పోతా అన్న, ఎందుకు అని చెప్పు.
pallavi prashanth లాగా ఉన్నావు నువ్వు కూడా.
ఎవరు పోతారు, పోవాలని ఉంటే ఎవరైనా పోతారు, పోడేమున్నది. కానీ ఉండాలి అన్న కొద్దిగా ఏదో ఒకటి.
pallavi prashanth ఫ్యానేనా?
బిగ్ ఫ్యాన్ అన్న. ఆయన ఆటలకి అయితే పెద్ద బిగ్ ఫ్యాన్ నేను. ప్రతి ఎపిసోడ్ చూసినా నేను డైలీ, ప్రతి ఎపిసోడ్ చూసినా డైలీ నేను, ఒక ఎపిసోడ్ మిస్ కావాలి.
pallavi prashanth కోసం
అవును, బిగ్ ఫ్యాన్స్ అన్న కోసము చాలా చూస్తూనే ఉంటారు రోజు. అన్న కంపల్సరీ వస్తాడు, గెలిచే వస్తాడు. ఈ గేట్ నుంచే వస్తుండని వెయిటింగ్ అందరు జనాలు మొత్తము అంతా వెయిటింగ్ అన్న కోసమే. కంపల్సరీ అన్న గెలిచి బయటికి రావాలని అందరూ కూడా అదే జోష్ లో ఉన్నారు. చాలా అన్న ఆల్రెడీ గెలిచి వస్తాడు కంపల్సరీ.
గేమ్స్ అన్ని బాగా ఆడినా, అదే చూద్దామని. ఒక రైతు బిడ్డ కదా, మాకు జర చూడాలనిపించింది, అందుకని వచ్చినామన్న.
మీరు బ్రో?
మా కర్ణాటక బ్రో.
ఓకే, అక్కడ నుంచి వచ్చినారు ఇంకా.
చూడడానికి వచ్చాం కానీ ఇక ఫుల్ రష్ ఉంది. అదే గేట్ నుండి వస్తుంది చెప్పారు, చెప్పలేము ఇక వస్తున్నా చెప్పిండ్రు. చాలా
ఓకే, ప్రాబ్లం ఉంది, చాలా క్రౌడ్ ఉంది.
చాలా రష్ ఉంది. ఎంతవరకు మరీ కొడుతుండ్రు మరి.
Okay bro, right.
Okay.